Biggboss season 9 ticket to finale గెలుచుకునేందుకు చివరి టాస్క్ అయితే హౌస్లో జరుగుతుంది. వారం రోజుల నుండి ఈ టాస్క్లు జరుగుతూ చివరిగా ఎవరు రీతు, కళ్యాణ్ ఇద్దరు మిగిలారనమాట ఈ టాస్క్లో. ఇక చివరి యుద్ధంలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళే టికెట్ టు ఫినాలే గెలుచుకొని మొదటి ఫైనలిస్ట్ గౌరవాన్ని అందుకుంటారంటూ biggboss కంటెస్టెంట్స్ అయిన రీతు అలానే కళ్యాణ్కి చెప్పారు. అయితే ఈ టాస్క్ కాస్త ఫిజికల్ బ్యాలెన్సింగ్ టాస్క్కి సంబంధించిన టైప్లో ఉంది. ఇక ఏమంటారు, గేమ్ రూమ్లో మొదలైన టాస్క్ గార్డెన్ ఏరియాలో ఎండ్ అవుతుందన్నమాట. వీళ్ళకి ఇచ్చిన కొన్ని థ్రెడ్స్ రోప్స్ నుండి కింద నుండి పాకురుకుంటూ బయటికి వచ్చి మళ్ళీ బ్యాలెన్స్ చేసుకుంటూ హాల్ నుండి గార్డెన్ ఏరియా వరకు రావాలన్నమాట. అక్కడికి వచ్చిన తర్వాత కొన్ని బాల్స్తో కొన్ని ఒక బరువైన బాల్ని ఇచ్చి దాన్ని బాస్కెట్లో వేయాలంటూ biggboss చెప్పాడు. అయితే కాస్త కూస్తో రీతు కంటే కళ్యాణ్ స్పీడ్గా ఉన్నాడని ప్రోమో చూస్తేనే మనందరికీ అర్థమైపోతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ టాస్క్ ప్రోమోలో పెట్టడం జరిగిందనమాట. సో బ్యాలెన్సింగ్ దగ్గర అన్ని దగ్గర కళ్యాణ్ స్పీడ్గా ఉన్నట్టు క్లియర్గా కనిపిస్తుంది. కానీ ఇప్పటివరకు ఎవరు ఫైనలిస్ట్ అయ్యారు, ఎవరు ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యారు అన్నది ఇప్పటివరకు క్లారిటీ అయితే రాలేదు. ఇప్పటివరకు ఎలాంటి లీక్ కూడా జరగలేదు. కాకపోతే క్లియర్ కట్గా ప్రోమో చూస్తుంటే రీతు ఫస్ట్ ఫైనలిస్ట్ అయినట్టుగా క్లియర్గా తెలిసిపోతుంది. కళ్యాణ్ స్పీడ్గా ఆడాడు కానీ ఎందుకో ప్రోమో చూస్తుంటే రీతు అయింది ఫస్ట్ ఫైనలిస్ట్ అని తెలుస్తుంది. అంటే రీతు అవుతుంది అని మనం ఫస్ట్ ఎస్టిమేట్ చేసాము. ఎందుకంటే రీతు నేను ఆడతాను ఆడతానని ఎగిరినప్పుడల్లా రీతు నువ్వు ఆడకుండా కామ్గా ఉండు, వాళ్ళే ఆడి ఆడి ఒకరు ఒకరు ఎగిరిపోయి చివరిగా అవకాశం నీ చేతిలోకి వస్తుంది అని అనుకున్న మనం పాత వీడియోస్లో అనుకున్నదే జరిగినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఫైనల్ ఇద్దరు కళ్యాణ్ అలానే రీతు మిగిలారు. వీళ్ళిద్దరూ టాస్క్ ఆడుతుంటే టాస్క్ కాస్త ఒక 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 2% మాత్రమే రీతు స్పీడ్గా ఉంది. రీతు కూడా ఫిజికల్ స్ట్రెంగ్త్ బాగా చూపిస్తుంది టాస్కుల్లో, మనందరికీ తెలిసిందే, ప్రీవియస్ టాస్క్లు మనందరం చూసాం కాబట్టి. అయితే కళ్యాణ్కి పోటీ ఇస్తుంది, బాగానే పోటీ ఇస్తున్నా కళ్యాణ్ కాస్త స్పీడ్గానే ఉన్నాడు. అంటే మూటలు లాగేటప్పుడు సింగిల్ హ్యాండ్తో రీతు లాగుతుందనమాట. సో రెండు హ్యాండ్స్తో రెండు మూటల్ని పటాపటా తీసి పడేస్తున్నాడు కళ్యాణ్. సో అక్కడ కళ్యాణ్ కాస్త స్పీడ్ అయ్యాడు. కానీ బాల్ ఏదైతే వేశారో బాస్కెట్లో ఆ టైంలో రీతు స్పీడ్ అయినట్టుగా క్లియర్గా తెలుస్తుంది ప్రోమో చూస్తుంటే. ఇంకా first finalist and photo arrangement చూసారు కదా, ఇక్కడ రీతు లాస్ట్ పీస్ కూడా పెడుతుంది, అప్పుడు ఇంకా కళ్యాణ్ పెడుతూనే ఉన్నాడు. So maybe Ritu is the first finalist అని అనుకుంటున్నాము. ఇంకా క్లారిటీ లేదు. లీక్ ఒకవేళ మనకి తెలిసినట్టయితే నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ అయితే అవుతుంది. లైవ్లో మనకి ఇది ఒకవేళ ఈ రోజు టెలికాస్ట్ చేసేస్తారు 100%. సో ఆ వీడియోస్ లైవ్ ద్వారా మనకి ఏదైనా తెలిస్తే తెలియాలి ఫస్ట్ వన్. లేదంటే వీకెండ్లో నాగార్జున గారి చేతుల మీదుగా ఎవరు ఫస్ట్ ఫైనలిస్ట్ అన్నది మనకి టెలికాస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మరి ఏ విధంగా ఫస్ట్ ఫైనలిస్ట్ని టెలికాస్ట్ చేస్తారనేది ఇప్పటి వరకు తెలియదు. ఇకపోతే హౌస్లో ఈ టాస్క్ ఏదైతే పెట్టారో ఇది ఫిజికల్ విత్ బ్యాలెన్సింగ్ టాస్క్ కాబట్టి కళ్యాణ్ గెలవకపోవడమే బెస్ట్ అని నా ఫీలింగ్. ఫస్ట్ నుంచి కూడా నేను చెప్తుంది ఒకటే, రీతు గెలిస్తే రీతుకి ఇది ఒక అంటే హౌస్లోకి వచ్చి ఇన్ని రోజులు హార్డ్ వర్క్ చేసినందుకు రీతుకు ఒక మంచి కాంప్లిమెంట్ లాగా ఉంటుంది. ఎందుకంటే ట్రోఫీ గెలిచే ఛాన్స్ ఎలానో లేదు, కళ్యాణ్ ఎలానో ట్రోఫీ గెలిచే ఛాన్స్ ఉంది కాబట్టి కళ్యాణ్ టికెట్ టు ఫినాలే గెలవకపోవడమే బెస్ట్. నామినేషన్లో ఉంటే ఇంకా విన్నింగ్కి బెస్ట్ ఛాన్సెస్ వస్తాయి అన్నది నా ఫీలింగ్ అనమాట. ఎందుకంటే తనూజ కళ్యాణ్ ఇద్దరు పోటీ పడుతున్నారు కాబట్టి ట్రోఫీ గెలిచేటప్పుడు టికెట్ టు ఫినాలే గెలవకపోయినా పర్వాలేదు అనేది నా ఒపీనియన్. మరి వీళ్ళిద్దరు ఎవరు టికెట్ టు ఫినాలే గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? కామెంట్స్.